ఇక నుంచి నా యుట్యూబ్ video's మానేయాలనుకుంటున్నానండి, చేయాలనుకోవట్లేదు అనమాట. ఛానల్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. నా పిల్లలు నేనే నెగ్లిజెన్స్ చేసి వాళ్ళని నా వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారేమో అనిపించింది. సో హలో అండి, అందరికీ నమస్కారం. సో నా పేరు Sunitha, welcome to my YouTube channel Veksha vlogs. So ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి, అంటే చాలామందికి యూజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. సో నాలాంటి వాళ్ళు ఉండే చాలా మందికి యూజ్ అవుతుందేమో అని నేనైతే ఒక చిన్న ఆలోచన నాది. సో అందుకే ఈ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. మీరు ఒక 2 డేస్ నుంచి అబ్జర్వ్ చేసి ఉంటారు, నా ఛానల్ ఎలాంటి video's అయితే నేను పోస్ట్ చేయలేదు. సో ఎందుకు అంటే రీజన్ ఏమిటి, ఎందుకు నేను video's పెట్టట్లేదు అనేసి మీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. అట్లాగే ఇక ముందు నా ఛానల్లో video's రాకపోవచ్చేమో మోస్ట్లీ. చాలా వరకు నేను యుట్యూబ్ ఛానల్ మానేద్దాము అన్న పెద్ద అంటే డీప్ ఆలోచన అనమాట, మానేయాలి కంప్లీట్గా అనే దాంట్లోనే ఉన్నాను. సో మానేస్తానా లేదా, నా ఛానల్ ఉంటుందా, డిలీట్ కూడా చేసేస్తానా కూడా తెలియదు. సో మీకైతే క్లారిటీగా వీడియోలో చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది అనేసి, ఎందుకు నేను ఛానల్ మానేయాలనుకుంటున్నాను, ఎందుకు రీజన్ ఏంటిదంటే నేను ఇప్పుడు చెప్తానండి క్లియర్గా. సో నేను యుట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు 1.5 ఇయర్ పైనే అయిపోయింది అనమాట, దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవ్వొస్తుంది. సో మనకైతే ఛానల్లో ఇప్పటివరకు ఎలాంటి సోర్స్ కానీ ఎలాంటి ఇన్కమ్ కానీ రాలేదు. అయినా నేను video's అనేవి కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాను, గ్యాప్ ఇవ్వకుండా చేస్తూనే ఉన్నాను అనమాట. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే తప్ప నేను ఎప్పుడు ఛానల్ అనేది స్టాప్ అయితే చేయలేదు. బట్ ఇప్పుడు చేయాల్సిన టైం వస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే నా వల్లనే అదంతా. ఏంటిది రీజను, ఎందుకు సడన్గా ఛానల్ మానేయాలనుకుంటున్నాను అంటే ఏమవుతుంది, నేను ఛానల్ స్టార్ట్ చేశాను కదండి, 2 ఇయర్స్ అవుతుంది కదా, నేను ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. ఛానల్ స్టార్ట్ చేసి నాకు ఇన్కమ్ రాకపోయినా సరే మీకేందండి ఇన్కమ్ వస్తుందా, ఎందుకు మీరు బిజీ, ఇంత పెద్ద యూట్యూబర్ అనుకోవచ్చు. పెద్ద యూట్యూబర్ చిన్న యూట్యూబర్ అనే తేడా అయితే ఏం లేదు ఈ యూట్యూబ్లో మాత్రం, అంటే యుట్యూబ్ video's చేసే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఎంత పని ఉంటుందో స్మాల్ యూట్యూబర్స్ కూడా అంతే పని ఉంటుందండి. అదే వీడియో షూట్ చేసుకోవాలి, అదే ఎడిటింగ్ చేసుకోవాలి, అదే థంబ్నైల్ చేసుకోవాలి, అదే వ్లాగింగ్ షూట్ చేసుకోవాలి, డైలీ ఇది పని ఉంటుందన్నమాట. వ్లాగ్ అంటే చిన్న విషయం కాదండి, డే మొత్తం షూట్ చేస్తాం. అంటే మనం డైలీ వ్లాగ్ షూట్ చూపించాలి అంటే ఎవ్రీ ఒక్కటి క్యాప్చర్ చేస్తూ ఉండాలి, కెమెరాని పెడుతుండాలి, సెట్ చేస్తూ ఉండాలి, అది మళ్ళీ ఆ వీడియో అంతా ఒక దగ్గర వేసి దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉండాలి, వాయిస్ ఇస్తూ ఉండాలి, అప్లోడింగ్ చేసుకోవాలి, థంబ్నైల్ చేసుకోవాలి, ఇదే సరిపోతుంది అనమాట. ఎంత చిన్న యూట్యూబర్ అయినా ఇదైతే ఖచ్చితంగా ఉంటుంది, దానికి చాలా వరకు టైం వేస్ట్ అవుతుంది.
ఇంకొకటి ఏంటంటే వీక్లీ వన్స్ అయితే అంత పెద్ద ప్రాబ్లం ఉండొద్దు. ఎప్పుడైనా ఒక వీడియో షూట్ చేసుకుని మెల్లగా ఎడిట్ చేసుకుని వేసుకోవచ్చు. బట్ మాకు రెగ్యులర్ డైలీ యూట్యూబర్ డైలీ vlogs పెట్టే వాళ్ళకి అది అస్సలు కుదరదు. రెగ్యులర్ షూట్ చేసుకోవాలి, regular editing, regular uploading, regular voice, thumbnails అన్నీ ఉంటాయి. నేను దాంట్లో బిజీ అయిపోతున్నాను. షార్ట్స్ పెడతామా, డైలీ 2-3 షార్ట్స్ పెడతాము, video's పెడతాము, మళ్ళీ నెక్స్ట్ డే కోసము ఆలోచించుకోవాలి ఏం చేయాలనేది ఉండాలి. మైండ్ మొత్తం దీనికి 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 కేటాయించిపోతున్నాను, దీనికి అంకితం అయిపోతున్నాను చాలా వరకు. ఇంట్లో పనులు ప్లస్ బయటికి మొన్న ఒక 2-3 మంత్స్ అటు వర్క్ వెళ్ళి అది అది ఇది అన్నీ కలిపి బిజీ అయిపోయా, బర్డన్ పడిపోయింది ఫుల్గా. దానివల్ల నేనేం చేస్తున్నానంటే పిల్లల్ని అవాయిడ్ చేస్తున్నాను. అంటే పిల్లల మీద ఫోకస్ అస్సలు చేయట్లేదు, అంటే కొంచెం కూడా చేయట్లేదు అనమాట. స్కూల్కి పంపిస్తున్నాను, వస్తున్నారు, వాళ్ళకి ఫుడ్ ఇస్తున్నాను, వాళ్ళు తింటున్నారు, అంతవరకు ఎక్కువ నేను చూస్తున్నాను వాళ్ళని. కానీ స్టడీ వరకు వచ్చేసరికి నేను అబ్జర్వ్ చేయట్లేదు. వీళ్ళు చదువుతున్నారా చదువుతున్నారా నాన్న చదువుకోండి అది చెప్తున్నాను, బట్ నేను కూర్చోబెట్టి చదివించట్లేదు. కూర్చోబెట్టి వాళ్ళకి చిన్న డౌట్ కూడా చెప్పట్లేదు అనమాట. నేను ఇట్లా కొంచెం బిజీ బిజీ ఉంటున్నాను కదా, ట్యూషన్ పంపిద్దాము, ఇంట్లో అయితే చదువుకోవట్లేదు అనేసి నేను ట్యూషన్ పంపించడం జరిగింది. బట్ అక్కడ కూడా అంత పెద్ద రిజల్ట్ లేదు. ఏంటంటే అక్కడ ఎట్లా ఉంటుంది, అంతమంది ఉంటారు, అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సపరేట్ అయితే ఒక్కొక్కటి చెప్పలేరు కదా డీటెయిల్గా. నేను అనుకుంటున్నాను ట్యూషన్ వెళ్తున్నారు చదువుకుంటున్నారు బాగానే ఉంది కదా అనుకున్నాను. బట్ తర్వాత అర్థమైంది నాకు ఏంటంటే నా నెగ్లిజెన్సీ వల్ల పిల్లలు ఇలా తయారయ్యారు, నా మిస్టేక్ వల్ల పిల్లలు ఇలా తయారయ్యారు అనేసి. సో పిల్లలు తయారయ్యారంటే మొత్తం పాడయ్యారని నేను అనట్లేదు. అంటే మా పిల్లలకి ప్రజెంట్ ఎగ్జామ్స్ అయిపోయి ఫైనల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది ఈ మంత్ 12th 15 నుంచి. సో వీళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు రిజల్ట్ అనేది వస్తుంది ఫైనల్ ఎగ్జామ్ తర్వాత. టర్మ్ 1 PT1లో తక్కువ మార్క్స్ వచ్చాయి, PT2లో బాగా కవర్ అయ్యారనమాట. బాగానే ఉన్నారు కదా చదువుకుంటున్నారు అనుకున్నాను. PT3 వెళ్ళేసరికి ఇంకా డౌన్ అయిపోయారు. మన రిజల్ట్కి వస్తే మా పిల్లల పర్సంటేజ్ ఎట్లా ఉంటుందంటే 80 అబోనే ఉంటుంది, 83, 82, 80 ప్లస్ 85 వరకు ఉంటుంది. 90 వరకు రాలే, బట్ అంతవరకు ఉంటుంది. సో అక్కడ నుంచి కంప్లీట్ 78, 76, 75కి పడిపోయింది అనమాట. చాలా డౌన్ అయిపోయింది. నేను ఒకసారిగా ఆ రిపోర్ట్ చూసినాక ఫుల్ ఏంటిది పిల్లలు ఇంత దారుణంగా ఇట్లా తయారయ్యారేంది, ఎందుకు ఇంత తక్కువ మార్క్స్ వచ్చాయి, ఎందుకు ఇలా జరిగింది, వాళ్ళని అడిగితే ఏముంటుంది చెప్పండి. మనం కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాలి కదా, మన మిస్టేక్ కూడా ఉంటుంది కదా. వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే అక్కడ గట్టిగా చెప్పారు teachers, CBSE central syllabus plus international కాబట్టి ప్రెషర్ పెట్టారనమాట. స్లోగా చెప్తారు, అంటే మన ఇంట్లో కంటే బాగా చెప్తారు వాళ్ళు, భయం అనేది ఉండదు, ప్రెషర్ అనేది ఉండదు. దానివల్ల వాళ్ళు అంత భయం పెట్టుకొని అంత చదవాలి, పడాలి, ర్యాంక్ తెచ్చుకోవాలని ఉండదు. వేరే స్టేట్ సిలబస్ ఎట్లా ఉంటుంది, ర్యాంక్ తెచ్చుకోవాలి, బాగా చదవాలి, ర్యాంక్ కావాలి, ర్యాంక్ కావాలి ఉంటుంది. ఇక్కడ అట్లా ఉండదు. దానివల్ల వీళ్ళు స్లో ఉన్నారు, నేను పట్టించుకోకపోవడం వల్ల ఇంకా డౌన్ అయిపోయారు.
సో నాకు అర్థమైంది ఏంటంటే, మనము పిల్లల్ని ఇంట్లో ఎంత బాగా కాన్సన్ట్రేట్ పెడితే, ఎంత బాగా చదివిస్తే పిల్లలు చదువుతారనేది నాకు అర్థమైంది అనమాట ఈ మధ్య. సో నాకు అప్పటి నుంచి ఒక 1 వీక్ నుంచి అనుకుంటున్నాను, కంప్లీట్ నేను స్ట్రెయిన్ అంటే మెంటల్లీ కంప్లీట్ డిస్టర్బ్గా ఉన్నా. దానివల్ల ఏమైంది, ర్యాంక్ తక్కువ రావడం వల్ల ప్లస్ ఫీ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, ఇయర్లీ 10,000 పెంచుతారనమాట, బర్డెన్ ఎక్కువైపోతుంది. చూస్తే సరిగా చదవట్లేదు, అంటే 78, 76%, 76, 78% వరకు ఉంది. మరీ తక్కువ అని కాదు, బట్ ఇంకొంచెం ఉండాలి కదా, ఇంకా ఇంకా పికప్ కావాలి కదా. పెరిగే పిల్లలు, చిన్న పిల్లలు అయితే పర్లేదు, ఇంకా మనం చెప్పొచ్చులే అనుకుంటాం. ఇప్పుడు పెరుగుతున్నారు. మా చిన్న బాబు 5th స్టాండర్డ్కి వస్తాడు, పెద్ద బాబు వచ్చి 7th స్టాండర్డ్కి వస్తాడు. ఈ టైంలో ఇట్లా జరిగితే కరెక్ట్ కాదు కదా. మనం పెట్టేదేమో లక్షల్లో ఉంది ఫీ, మన స్తోమతను బట్టి ఎక్కువ పెడుతున్నాము, అక్కడికి చాలా బర్డెన్ ఉంది మా మీద. ఈ టైంలో వీళ్ళు ఇట్లా చేసేసరికి మాకు డిస్టర్బ్ అయిపోయి వీళ్ళని పిల్లలు స్కూల్ చేంజ్ చేద్దామా, ఏ స్కూల్లో వేయాలి, అక్కడ నుంచి ఏ స్కూల్ చేంజ్ చేయాలి, స్టేట్కి వెళ్ళాలా సెంట్రల్కి వెళ్ళాలా, సెంట్రల్కి వెళ్దామంటే ఎక్కడ బాగాలేదు, స్టేట్కి వెళ్దామన్నా ఒక్కటే ఒక స్కూల్ ఉండింది. ఆ స్కూల్లో స్టేట్ ఎట్లా ఉంటుందంటే ఫుల్ ప్రెషర్ ఉంటుంది పిల్లల మీద. అన్ని రోజులు సెంట్రల్ సిలబస్ చదివారు కదా, ఇప్పుడు స్టేట్కి వెళ్తే ఇట్లా ఉంటుంది, వీళ్ళు తట్టుకుంటారా లేదా, ప్లస్ రెండు కలిపి మొత్తం డల్ అయిపోతారా అనేదే 1 వీక్ నుంచి మాకు డిస్కషన్ అనమాట. అదే జరుగుతుంది. మైండ్ అంతా అస్సలు బాగాలేదండి నిజం చెప్పాలంటే. అందుకే నేను video's ఏవేవి షేర్ చేయట్లేదు, నాకు అస్సలు ఇంట్రెస్టే లేదనమాట చెయ్యాలి అనేసి. నాకు ఈ 1 వీక్లో నేను ఆలోచించింది ఏంటంటే, నేను చేసుకున్న మిస్టేక్ కదా, నేను చేసుకున్న మిస్టేక్ నా వల్లనే పిల్లలు ఈ వరకు తీసుకొచ్చాను. నేను కొంచెం ఇంట్రెస్ట్ పెడితే పిల్లలు ఇంకా కొంచెం బాగుండేవాళ్ళు, నాకు కూడా ఆలోచన రాకపోయేది, స్కూల్ చేంజ్ చేయాలనేది రాకపోయేది, వాళ్ళు కూడా కొంచెం పర్సంటేజ్ వచ్చేది కదా అనేసి బాగా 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 ఆలోచించి ఇంకా లాస్ట్ నేను అనుకుంటున్నాను, లేదు ఇంకా యూట్యూబ్లో అన్నీ మానేద్దాము, పిల్లల్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం ఇంట్లో, వీళ్ళని కొంచెం గట్టిగా పడితే వీళ్ళు కొంచెం పికప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నాకు ఎట్లా యూట్యూబ్లో ఎలాంటి ఇన్కమ్ ఎలాంటి సోర్స్ లేదు. నేను అనుకుంది ఏంటి, స్టార్ట్ చేసింది, వీళ్ళకి ఫీ చాలా ఉండిందండి, నిజం చెప్పాలంటే చాలా ఉంది ఫీ, మాకు కంటే ఎక్కువ ఎక్కువ ఉంది. నేను యూట్యూబ్ ద్వారా ఏదన్నా కొంచెం అన్నా మనీ వస్తే ఇంట్లో కొంచెం అన్నా హెల్ప్ చేస్తాను వీళ్ళకి, దానివల్ల నా వల్ల కొంచెం యూజ్ అవుతుంది కదా అని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో నాకు దానివల్ల అస్సలే యూజ్ లేదు, ఇన్కమ్ లేదు, ఏం లేదని లేనప్పుడు నేను అటు నెగ్లెక్ట్ చేసి ఇటు కాన్సన్ట్రేట్ చేయడం వల్ల నాకు ఏమీ రావట్లేదు. సో అటు వాళ్ళు పాడైపోతున్నారు, ఇటు ఏ ఇన్కమ్ లేదు నాకు. కాబట్టి నేను ఇప్పటి నుంచి వీడియోలు ఆల్మోస్ట్ మానేయాలి, అంటే నేను చెయ్యను, నాకు కుదరదు ఇంకా అనేసి అనిపిస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి పిల్లల మీద ఇంట్రెస్ట్ పెట్టి పిల్లల్ని బాగా చదివించాలనేది నేను ఇప్పుడు మైండ్లో పెట్టుకున్నాను. సో దానికోసం అయితే నేను యూట్యూబ్ ఛానల్ మానేయాలనుకున్నాను. నేను ఫుల్ అంటే దీనివల్ల చాలా స్ట్రెయిన్ అయిపోతుంది, మైండ్ స్ట్రెయిన్ అయిపోతుంది. వ్యూస్ వస్తున్నాయా లేదా, వీడియోస్ ఎట్లా వెళ్తున్నాయి అనేది కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. వ్యూస్ రాకపోతే కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతుంటాం అనమాట. అరే 1-2 ఇయర్స్ నుంచి కష్టపడుతుంటే వ్యూస్ రావేంది, ఇంత బాగా చేస్తాం కదా, హై పెద్ద యూట్యూబర్స్ కంటే వాళ్ళతో పాటు ఈక్వల్గా చేస్తున్నాము. సో వాళ్ళకి వ్యూస్ వచ్చి మనకు రాకపోవడానికి రీజన్ ఏందనే ఆలోచన కూడా ఉంటుంది. దానివల్ల కూడా డిస్టర్బ్ అయిపోయి అటు ఇంట్రెస్ట్ పెట్టలేము. చాలాసార్లు నాకు అట్లా జరుగుతుంది. అయినా నేను కొంచెం మోటివేట్ అయిపోయి వీడియో షేర్ చేస్తూ ఉంటున్నారే, రాకపోతే రాకపోయింది, ఈరోజు కాకపోతే రేపు వస్తుంది కదా అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు నాకు ఏ అవసరం లేదు, నేను సంపాదించకపోయినా పర్లేదు, పిల్లల్ని అయితే ఫస్ట్ చదివించుకోవాలి. నా మిస్టేక్ వల్ల, మా ప్రాబ్లమ్స్ వల్ల పిల్లల మీద ప్రెషర్ పెట్టి పిల్లల్ని అటు ఇటు చేసేసి వాళ్ళని మళ్ళీ డిస్టర్బ్ చేయడం ఎందుకు అని ఆలోచించి ఇప్పుడు నుంచి అయితే చాలా వరకు అండి మోస్ట్లీ నా ఛానల్లో వీడియోస్ అయితే రాకపోవచ్చు. నాకు ఎప్పుడన్నా మోస్ట్లీ కుదిరి పిల్లలకు హాలిడేస్ ఉండి నేను ఫ్రీగా ఉన్నాను, ఇప్పుడు నాకు ఏ టైం లేదు, నేను ఏదైనా వీడియో చేసుకోవచ్చు అన్న టైంలోనే మోస్ట్లీ ట్రై చేస్తాను. నేను పెడతానని అయితే అనను, ట్రై అయితే చేస్తాను. అన్ని రోజులు 2 ఇయర్స్ నుంచి కష్టపడ్డ ఛానల్ అయితే నేను తీసేయను, ఛానల్ ఉంటుంది, బట్ వీడియోస్ రాకపోవచ్చు. అంటే చాలామంది అడుగుతారు, 1 డే లేట్ అయినా చాలామంది నాకు కామెంట్ పెడతారనమాట, ఎందుకు ఈరోజు వీడియో రిలీజ్ చేయలేదు అనేసి. సో నేను ప్రతి వీడియోకి ప్రతి దానికి కామెంట్ రిప్లై ఇవ్వలేను కాబట్టి డైరెక్ట్ వీడియో చేసి చెప్తే మీకు కూడా అర్థమవుతుంది. అట్లాగే ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవ్వచ్చండి. అంటే ఇప్పుడు చాలామంది వర్క్ పరంగా పిల్లల్ని పట్టించుకోరు, అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి అది నెసెసరీ, ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళాలి. బట్ మేమేంటంటే మేము ఎంచుకున్న వర్క్ ఇది, దీనివల్ల మాకు ఇటు ఎలాంటి యూజ్ లేనప్పుడు అటు ఇటు రెండు నష్టపోతున్నాం అనిపిస్తుంది. అట్లాగే ఏమవుతుంది, ఇంట్లో కూడా చాలా వరకు దీని మీద పడిపోయి అవి ఇవి కొంచెం పెండింగ్ పడిపోయి దీన్ని అడిక్ట్ అయిపోవడం జరుగుతుంది ఒకటి. అట్లా అనేసి నేను దీన్ని కొంచెం అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. అట్లాగే ఎవరైనా కొత్త యూట్యూబర్స్ ఛానల్లో అంటే యూట్యూబ్ ఛానల్ చేయాలి అనుకునే వారు కూడా ఒక సజెషన్ అండి. సో మీకు దీని నుంచి ఏమి ఆశించమంటేనే దీంట్లోకి రండి. ప్లస్ దీంట్లోకి వచ్చినాక మనం చేసుకున్నది రాలేదని సఫర్ అవ్వకుంటూ అటు ఇటు రెండు నెగ్లిజెన్స్ చేయడం వల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను చేశాను, నేను పట్టించుకునేటప్పుడు నేను చెప్పేటప్పుడు పిల్లలు కొంచెం బాగుండేవాళ్ళు అనమాట.
ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది. సో దానివల్ల అండి నాకు చాలా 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 బాధ అనిపించిన విషయం ఏంటంటే నా మిస్టేక్ వల్ల పిల్లల్ని ఇలా తయారు చేస్తున్నాను నేను అనేసి ఫుల్ సఫర్ అయ్యాను. ఒక 1 వీక్ నుంచి లిటరల్లీ నేను సరిగా పడుకొని సరిగా తినింది కూడా లేదనమాట. అంత పిల్లల గురించి అంత ఆలోచించాను అనమాట. ఎందుకు నేను కొంచెం చిన్న విషయాన్నైనా నేను బాగా డీప్గా ఆలోచిస్తాను ఒక్కొక్కసారి. సో అట్లా జరుగుతుందండి నా విషయంలో అయితే. సో మీకు ఒక చిన్న క్వశ్చన్ వేస్తాను నేను. ప్రజెంట్ నేను పిల్లలు ఒక బాబు 5th standard, ఒక బాబు 7th standard నాకు వెళ్తారు. వాళ్ళని స్కూల్ చేంజ్ చేసి అటు ఇటు చేంజ్ చేయడం వల్ల వాళ్ళు ఏమైనా డిస్టర్బ్ అవుతారా, దానివల్ల ఏమైనా నష్టపోయే ఛాన్సెస్ ఉందా పిల్లలు అనేసి నాకు కింద కామెంట్, నాకు ఫుల్ డౌట్ అనమాట. దానివల్ల నేను టెన్షన్లో ఉన్నాను. కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే state or CBSE or state syllabus ఏది బెటర్ ఆప్షన్ అనేది కూడా కామెంట్ చేయండి. ప్రజెంట్ మా పిల్లలు వచ్చి CBSE అనమాట. మేము ఇంకొకటి అనుకుంది ఏంటంటే CBSE కరెక్ట్గా మాకు దొరకక స్టేట్కి వెళ్దాం అనుకుంటున్నాము. సో అట్లా వెళ్ళమంటారా లేదా CBSEలోనే ఉంచమంటారా? అట్లాగే స్కూల్ కూడా చేంజ్ చేసే ఆలోచన చాలా ఒక 90% ఉంది. అట్లా చేయమంటారా, అదే స్కూల్ కంటిన్యూ చేయమంటారా కూడా కామెంట్ చేయండి. సో నాకు ఫుల్ చాలా పెద్ద డౌట్ అండి. ఇప్పుడు నాకు క్వశ్చన్ మార్క్ ఉంది. ప్రజెంట్ నా మైండ్ ఇంకా సెట్ కాలే, పిల్లల స్కూల్ మీదనే తిరుగుతున్నాం అనమాట. అదే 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 నడుస్తుంది మా ఇంట్లో. సో దానివల్ల కూడా నేను డిస్టర్బ్ అయ్యి video's చేయట్లేదు. ఇక మీద ఉంటాయో ఉండయో కూడా తెలియదు, నేను పెడతాను లేదనేది కూడా నాకు తెలియదండి. సో మీ అందరికీ చెప్పాలి. అలాగే చాలామంది పేరెంట్స్ కూడా యూజ్ అవుతుంది. ప్లీజ్ పేరెంట్స్ పిల్లల్ని నెగ్లెక్ట్ చేయకండి. అస్సలు మనం నెగ్లెజెన్స్ చేస్తే పిల్లలు దారుణంగా తయారవుతారు. ఈ మధ్య ఫోన్కి టీవీకి అలవాటు అయిపోతున్నారు బాగా. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ ఫోన్ నా దగ్గర ఉంటుంది, ఇంకో చిన్న ఫోన్, ఇంకో ఎక్స్ట్రా ఫోన్ ఉంటుంది నా దగ్గర పాతది. ఇది నేను video's కోసం తీసుకున్నాను, అది అంతకుముందు వాడే ఫోన్ అనమాట. అది ఇంట్లో ఎక్స్ట్రా ఉండడం వల్ల పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతున్నారు. అది ఎక్కడున్నా తీసుకొని దాన్ని చూస్తూ ఉన్నారనమాట. నేను ఈ పనిలో పడి వాళ్ళని కొంచెం పట్టించుకోలేదు. అట్లాగే టీవీ ఒకటి, ప్లీజ్ టీవీ ఫోన్ అయితే అవాయిడ్ చేయండి పిల్లల్ని. ఒక 1.5 అవర్ మాత్రం ఇవ్వండి డైలీకి. ఒక హాఫ్ అన్ అవర్ టీవీ, ఒక 10 to 15 minutes phone, అంతేగాని అస్సలు ఫోన్ ఇచ్చేసి వాళ్ళని కూర్చోబెట్టేసి వాళ్ళని పక్కన వదిలేసి మన పనులు మనం చేసుకుంటే పిల్లలు అస్సలు సెట్ అవ్వరు, దారుణంగా తయారవుతారు. ప్లీజ్ పేరెంట్స్, నా video's చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ చిన్న విషయాన్ని అయితే పాటించండి. నేను చేసిన మిస్టేక్ ఇంకొందరు చేయొద్దని. చేసి అంటే పెద్ద మిస్టేక్ చేసి వాళ్ళు ఏం ఇదైపోలేదు, బట్ నాకు అనిపించింది అంటే వీళ్ళు ఈ స్టేజ్ కాదు ఇంకా మంచి స్టేజ్ పిల్లలది, ఇట్లాగా తయారయ్యారంటే ఆ దానికి రీజన్ కూడా నేనే కాబట్టి. సో నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. ప్లీజ్ మీరు కూడా అలాంటి మిస్టేక్ చేయకుండా మీ పిల్లల్ని కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి కాన్సన్ట్రేట్ పెట్టి వాళ్ళని చదివించండి. సో నేను కూడా ఇక నుంచి యూట్యూబ్లో అన్నీ పక్కన పెట్టి ఆ పని మీద ఉంటానన్నమాట.
సో ఇదండి వీడియో. ఒక 2-3 డేస్ నుంచి అనుకుంటున్నాను చేయాలని, బట్ నా మైండ్ బాగాలేక నేను చేయలేదు. ఈరోజు కొంచెం రిలాక్స్గా ఉన్నాను కాబట్టి వీడియో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియోని షేర్ చేయండి, చాలామంది పేరెంట్స్కి యూజ్ అవ్వచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి, ఇంట్లో మీకు కూడా యూజ్ అవుతుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను అడిగిన డౌట్స్కి కింద కామెంట్ చేయండి ప్లీజ్. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో చూసిన అందరికీ thank you అండి. సో ఇంకెప్పుడు కలుస్తానో తెలియదు, బట్ ఇప్పటి వరకు అయితే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye అండి. అందరికీ హ్యాపీ శివరాత్రి. రేపు శివరాత్రి కాబట్టి అందరు మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకోండి. సో వీడియో కూడా ఎండ్ అవుతుంది. Thank you అండి. Bye bye.